Hello everyone, welcome back to our channel Tasty Treats by Roja. ఈ వీడియోలో bachelor special potato egg fry చేసి చూపిస్తున్నాను. బ్యాచులర్ స్పెషల్ అని ఎందుకన్నా అంటే అంత ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ ఇది. ఎలా చేయాలో చూసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? చేయొచ్చు కదా. 3 పొటాటోస్ని తీసుకున్నాను, మీడియం సైజులో ఉంటాయి. పీల్ ఆఫ్ చేసేసి ఒకసారి క్లీన్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటే ముక్క తొందరగా కుక్ అవుతుంది. ఈ ముక్కల్ని ఇలానే ఉంచేస్తే కలర్ మారిపోతాయి. సో వీటిని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేసుకుంటే ఎంత లేట్ అయినా సరే కలర్ చేంజ్ అవ్వకుండా అలానే ఉంటాయి. ఈ potato ఎగ్ ఫ్రైకి ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 పచ్చిమిర్చి వేసుకుంటే చాలు. వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీరా వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న potato ముక్కలు వేస్తున్నాను. పొటాటోస్ కుక్ అవ్వడానికి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఇంకా పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పొటాటోస్ని కుక్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా వాటర్ ఏం యాడ్ చేయవసరం లేదు, పొటాటోస్ కుక్ అయిపోతాయి. అరౌండ్ 5 to 10 minutes లోపే ఇలా ముక్కలన్నీ సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటాయి. ఆనియన్స్ చూసారా, లైట్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిపోయాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలన్నిటిని సైడ్కి పెట్టేసి మధ్యలో గ్యాప్ ఉంచుకోవాలి. ఈ గ్యాప్లో 3 ఎగ్స్ని బ్రేక్ చేసి వేస్తున్నాను. డైరెక్ట్గా ముక్కల్లోనే యాడ్ చేయకూడదు, నీచువాసన లాగా వస్తుంది. ఇంకోసారి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 1 మినిట్ ఎగ్స్ని కుక్ చేసుకున్నాక గరిటతో కలుపుకుంటూ మిడిల్లోనే ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్లో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. నేను అరౌండ్ 1 టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటూ 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇంకోసారి అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. రొటీన్గా ఎప్పుడూ ఒకేలాగా egg fry కాకుండా ఇలా potato egg fry ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.